Hello everyone, welcome back to my channel Anu's kitchen. Today గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో శనక్కాయ పప్పులు, కొంచెం నువ్వులు, కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి.
ఒక మిక్సీ బౌల్ తీసుకోవాలి.
తెల్లగడ్డలు వేసుకోవాలి, ఆనియన్ వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకోవాలి, కొద్దిగా చింతపండు వేసుకోవాలి, కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వంకాయలు ఇలా కట్ చేసుకోవాలి. అలా మొత్తం కట్ చేసుకొని వంకాయలకి మసాలా ఫిల్ చేయాలి. అలా అన్ని వంకాయలకి మసాలా ఫిల్ చేయాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అవి బాగా బ్రౌన్ అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత టమోటా వేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత వంకాయ వేసుకోవాలి. అలా అన్ని వంకాయలు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా మగ్గిన తర్వాత అంతా కలుపుకోవాలి. అలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా కోకోనట్ మిల్క్ పౌడర్ యాడ్ చేయాలి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక ట్వంటీ తర్వాత ఉడికిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలా బాగా యాడ్ చేసుకున్న తర్వాత వంకాయ ఉడికిందో లేదో చూసుకుంటే అయిపోతుంది. Thank you for watching.